కర్నూలు నగరం శనివారం రణరంగమైంది. ఢిల్లీ ఏఐ సమ్మిట్ను కాంగ్రెస్ అడ్డుకుందన్న ఆగ్రహంతో బీజేపీ యువమోర్చా శ్రేణులు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంపై మెరుపుదాడికి దిగాయి. పోలీసుల కళ్లెదుటే గేట్లు విరగ్గొట్టి ఫ్లెక్సీలు చింపివేసి బీభత్సం సృష్టించాయి. దేశాభివృద్ధిని అడ్డుకుంటే కాంగ్రెస్ నేతలను రోడ్డుపైనే గుడ్డలూడదీసి కొడతామని యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు సునీల్ రెడ్డి గర్జించారు. అధికార మదంతో బీజేపీ గూండాగిరికి పాల్పడుతుందని మాజీ ఎమ్మెల్సీ సుధాకర్ బాబు మండిపడ్డారు. దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దహనం సమయంలో పోలీసులు, బీజేపీ కార్యకర్తల మధ్య తీవ్ర ముష్టిఘాతాలు జరిగాయి. పోలీసులు వాటర్ క్యాన్లను వాడి ఆందోళనకారులను చెదరగొట్టారు. ప్రస్తుతం నగరంలో భారీ పోలీసు బందోబస్తు కొనసాగుతోంది.
రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ భారత్ మాతా కీ జై. భారత్ మాతా దేశద్రోహి రాహుల్ గాంధీ, దేశద్రోహి రాహుల్ గాంధీ, దేశద్రోహి రాహుల్ గాంధీ, దేశద్రోహి రాహుల్ గాంధీ, దేశద్రోహి రాహుల్ గాంధీ.
చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ. పాల్పడిన కాంగ్రెస్ కార్యకర్తలు వెంటనే కాంగ్రెస్ హటావో! కాంగ్రెస్ కాంగ్రెస్ దేశద్రోహి కాంగ్రెస్, దేశద్రోహి కాంగ్రెస్.
We want, we want. Arrest చేయాలి యూత్ కాంగ్రెస్ గుండాలను వెంటనే. అరెస్ట్ చేయాలి యూత్ కాంగ్రెస్ గుండాలను వెంటనే. అరెస్ట్ చేయాలి యూత్ కాంగ్రెస్. దేశ ప్రతిష్టను దెబ్బతీస్తున్న కాంగ్రెస్, దేశ ప్రతిష్టను దెబ్బ కర్నూలు నగరంలోని కాంగ్రెస్ జిల్లా పార్టీ కార్యాలయం దగ్గర భారతీయ జనతా యువమోర్చా పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటుంది. కాంగ్రెస్ కార్యాలయం ముట్టడి కార్యక్రమం చేపట్టాం. ఇందుకు ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ నెల పదహారు నుంచి ఇరవై తారీఖు వరకు దేశం ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు అన్ని దేశాలకు భారతదేశం ఆహ్వానిస్తే ఢిల్లీలో పదహారు నుంచి ఇరవై తారీఖు వరకు జరిగినటువంటి ఈ యొక్క సమ్మిట్ ఏదైతే ఉందో ఆర్టిఫిషియల్ ఇంటెలి ఇంటెలి ఇంటెలిజెన్స్ సమ్మిట్ కార్యక్రమానికి ప్రపంచంలో ఉన్న అన్ని దేశాధినేతలు, దేశంలో ఉన్న బిజినెస్ పీపుల్స్ అందరూ కూడా భారతదేశానికి వచ్చారు, ఢిల్లీకి వచ్చారు రాజధానికి. అయితే అక్కడ కొన్ని వందల మంది, వేల మంది ఉన్నటువంటి దేశాధినేతల్లో, రాజకీయ నాయకుల్లో, బిజినెస్ పీపుల్లో ఒక్కసారిగా సమావేశం జరుగుతున్నప్పుడు ఆ సమావేశం ఇక్కడ జరగడానికి కారణం ముఖ్యమైనది ఏంటంటే భారతదేశంలో పెట్టుబడులు పెట్టడానికి వచ్చినటువంటి అధినేతలు, భారతదేశంలో కంపెనీలు పెట్టడానికి వచ్చిన అధినేతలు, ఈ దేశంలో ఏఐ కనుక ఇంప్లిమెంట్ అయిపోతే కొన్ని లక్షలాది మందికి ఉద్యోగాలు ఇవ్వాలని ఒక పెద్ద సంకల్పంతో నరేంద్ర మోడీ గారు, బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో సమావేశం పెడితే ఆ ఢిల్లీలో ఉన్న సమావేశాన్ని యూత్ కాంగ్రెస్ గూండాలు, యూత్ కాంగ్రెస్ రౌడీలు కొంతమందిని అడ్డుకోవడం జరిగింది. అయితే దానికి నిరసనగా భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కర్నూలు కార్యక్రమంలో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని కాంగ్రెస్ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. తస్మాత్ జాగ్రత్త, కాంగ్రెస్ నాయకులు ఎక్కడ కనిపించినా పంచలు ఊడి తీసి కొడతాం. ఖచ్చితంగా ఈ దేశంలో కనుక దేశ అభివృద్ధిని కనుక మీరు అడ్డుకోగలిగితే వంద శాతం మీ ఇండ్ల కోసం, పార్టీ కార్యాలయం కోసం. ఎందుకంటే దేశం యొక్క ప్రతిష్టను ప్రపంచం మొత్తం కూడా చాటి చాటి చెబుతూ ఉంటే ఈ దేశం అభివృద్ధి చెందింది, ఈ ఈ దేశంలో వచ్చి మీరు పెట్టుబడులు పెట్టండి, ఈ దేశంలో వచ్చి కంపెనీలు పెట్టండి అని ఒక పక్క మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్తూ ఉంటే, ఈ దేశంలో జరుగుతున్నటువంటి సమ్మిట్లో దేశ ప్రధానులు, దేశ అధినేతలు వచ్చింటే అందులో మన దేశ యొక్క ప్రతిష్టను, నూట నలభై కోట్ల యొక్క జనాల యొక్క ప్రతిష్టను దెబ్బతీసినటువంటి కాంగ్రెస్ని వెంటనే ఎన్నికల కమిషన్ ఆ యొక్క పార్టీ గుర్తింపును రద్దు చేయాలి. యూత్ కాంగ్రెస్ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఎక్కడ కనిపిస్తే అక్కడ గుడ్డ లోడు తీసి కొడతాం. ఇది భారతీయ జనతా యువ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా పార్టీ కార్యకర్తలు కావచ్చు, జనతా యువ మోర్చా కార్యకర్తలు కావచ్చు, మేము పిలుపునిస్తాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అన్ని కాంగ్రెస్ కార్యాలయాలు ముట్టడించడం జరిగింది భారతీయ జనతా యువ మోర్చాలో. అందులో భాగంగానే కర్నూలు పెట్టాం. భవిష్యత్తులో అనేక కార్యక్రమాలను వెంటనే మేము తీసుకోబోతున్నాం కాంగ్రెస్ కాంగ్రెస్గా. నిన్న జరిగినటువంటి నిరసన కార్యక్రమంలో పాల్గొన్న పదహైదు మందిలో ఇప్పటిదాకా కేవలం నలుగురు అరెస్ట్ అయ్యారు. కానీ మిగతా పదకొండు మందిని పోలీసులు ఇంకా ఇంతవరకు అరెస్ట్ చేయాలి. కాబట్టి వెంటనే ఢిల్లీ పోలీస్ శాఖ ఆ పదకొండు మందిని దృష్టి పెట్టి వెంటనే అరెస్ట్ చేసి జైల్లో వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. సునీల్ రెడ్డి, భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు, కర్నూలు. భారత్.
భారత్ మాతా కీ.
ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి తిరుపతి హైవే రోడ్.